యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. నవంబర్ నెలలో మొదటి ఆదివారం. కుటుంబాలు కుటుంబాలుగా రండి. యేసయ్య సన్నిధిలో ప్రభు సంస్కారం తీసుకోండి. మంచి భోజనం చేసి వెళ్ళండి. దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఘనమైన కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మీరు పొందుకుంటారు. దేవుని ప్రేమ యేసయ్య సన్నిధిలో మీకు దొరుకుతుంది. గొప్ప ఆదరణ దొరుకుతుంది. ఎంతో మంది దీవించబడుతున్నారు. ఎంతో మంది పేరు పెట్టి పిలిచి ప్రభు మాట్లాడి బలపరుస్తుంది. అప్పులు, రుణాలు, బాకీలు ఉన్న వారు కొట్టివేయుచున్నాడు. దేవుడు అద్భుతమైన స్వస్థత కార్యాలు చేస్తున్నాడు. రేపు ఆదివారం రండి, మర్చిపోవద్దు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 91వ కీర్తన 10వ వచనం. ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. సాతాను శక్తులు నిన్నేమి చేయలేవు. నిన్ను కానీ, నీ పిల్లల్ని కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ పని కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగాన్ని కానీ అపవాది ఎంత మాత్రం ఏమీ చేయలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మీకు తోడై ఉన్నాడు. గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. ఈ రాబోతున్న నెలల్లో దేవుని యొక్క మహిమను, కార్యాలు మీరు చూడబోతున్నారు. ఎంతో కాలంగా ప్రార్థన చేస్తున్నావు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు, వాటన్నిటినీ నువ్వు పొందుకోబోతున్నావు. ఏ బలహీనత, అనారోగ్యంతో ఉన్నారా? మంచాల మీద ఉన్నారా? హాస్పిటల్లో ఉన్నారా? భయమా? ఆందోళన? భయపడొద్దు. ఏ తెగులు కూడా నీ గుడారం దగ్గరికి సమీపించదని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకంటే దేవుని హస్తం, దేవుని బాహు, ఆయన సన్నిధి మీతో, మీ కుటుంబాలతో ఉంది. కాబట్టి ఎలాంటి బలహీనతలు ఉన్నా ప్రభు ఈ రోజు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. అనేకమైన అద్భుతమైన కార్యాలు మీ కుటుంబాల్లో జరగబోతున్నాయి. మీ కన్నీరు నాట్యంగా మారబోతుంది. బూడిదకు ప్రతిగా పూదండ ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖానికి ప్రతిగా ఉల్లాస వస్త్రాన్ని, సంతోషాన్ని దేవాతి దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో కలుగ చేయబోతున్నాడు. కాబట్టి మీ కన్నీరు తుడుచుకోండి. ఎలాంటి బాధనైనా దేవుడు స్వస్థపరుస్తాడు. ఎలాంటి వేదనైనా సంతోషంగా మారుస్తాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించదు. ఒకవేళ నువ్వు బలహీనుడిగా ఉంటే, అనారోగ్యంతో ఉంటే, ప్రభు ఇప్పుడే ఈ మాట ద్వారాగా నిన్ను స్వస్థపరచబోతున్నాడు. గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. బలహీనత, అనారోగ్యం, శోధన, కష్టం యేసు నామములో కొట్టివేయబడును గాక. అద్భుతాలు జరుగును గాక. ఒక్కొక్కరిని దర్శించండి, దీవెనలతో నింపండి. ఇప్పుడే మీరు తాకండి. ఉదయకాల సమయంలో ఎంతమంది వాగ్దానం వింటున్నారు ప్రభువా, ప్రతి ఒక్కరూ దీవించబడుదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. ఈ ప్రార్థన అయిన తర్వాత వారు ఏ పని మీద వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీరు తోడుగా ఉండండి. నీ సన్నిధిని, ప్రసన్నతను కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఏ తెగులు కూడా మీ గుడారాన్ని సమీపించదు. ఎంతో మంది బాగుపడుతున్నారు, దీవించబడుతున్నారు. మీరు రండి, అడుగు పెట్టండి, గొప్ప కార్యాలు మీరు చూస్తారు. God bless you.